హాయ్ అండి, ఈరోజు వీడియోలో చాలా సింపుల్గా కట్ వర్క్ కటింగ్ స్టిచ్చింగ్ రెండు చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడైతే నేను హ్యాండ్ కోసం అయితే కట్ చేస్తున్నాను. ఇప్పుడైతే క్యాన్వాస్ అయితే తీసుకున్నానండి. రెండు హ్యాండ్స్కి వచ్చేటట్టు చూసుకుంటున్నాను. ఫస్ట్ పొడుగు చూసుకుంటున్నాను సరిపోతుందా లేదా అని. కరెక్ట్గా వచ్చేసింది. ఇది ఎక్కువ ఉంది కాబట్టి మనకి కరెక్ట్గా రెండు చేతులకు వస్తుందా లేదా అని చెక్ చేసుకుంటాను. ఫస్ట్ ఎక్స్ట్రా ఉన్న క్యాన్వాస్ మొత్తం కట్ చేసుకుని ఇలా సగాన్ని ఫోల్డ్ చేసుకుంటే మనకి వెడల్పు అనేది సరిపోయింది. పొడుగు ఎలాగో సరిపోయింది, వెడల్పు కూడా సరిపోయింది కాబట్టి నాకు కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు నేను ఏదైనా ఒక మూత మూత వెడల్పు వచ్చేసి ఒకటిన్నర ఇంచులు అయితే ఉండాలండి ఖచ్చితంగా. ఒకటిన్నర ఇంచులు అయితేనే మనకి కరెక్ట్గా వస్తుంది, లేకపోతే బాగోదు. మూత అనేది వన్ అండ్ హాఫ్ ఇంచ్ అనేది ఉండాలన్నమాట విడ్త్ అనేది. సో ఇప్పుడు రౌండ్గా కట్ చేసేసుకుంటున్నాను. ఇలా కట్ చేసుకుంటాం వల్ల మనకి ఈజీగా మార్కింగ్ అనేది వస్తుంది. సో ఇది చిన్న పీస్ ఎక్కడ పడిపోయినా పర్లేదు, మళ్ళీ మనం బాటిల్ మూతతోటి రౌండ్ తీసుకోవచ్చు. ఇప్పుడు సగానికి ఇలా ఫోల్డ్ చేసుకుని కట్ చేసేసుకోండి. సో మనకి హాఫ్ సర్కిల్ అయితే వచ్చింది కదా, దీన్ని మళ్ళీ మిడిల్లో ఫోల్డ్ చేసుకుంటే మనకి ఇది మిడిల్ పాయింట్ అనేది ఈజీగా అర్థమవుతుంది అనమాట. అదే మనకి మూత మీద తెలియదు. సో ఇది వచ్చేసి నెక్కి బాగా యూజ్ అవుతుంది అనమాట. నేనైతే ఇప్పుడు హ్యాండ్కి చూపిస్తున్నాను కాబట్టి అంతగా యూజ్ అవ్వదు. ఇప్పుడు మనం ఒక హాఫ్ ఇంచ్ అంతా, హాఫ్ ఇంచ్ అయినా పర్లేదు, పావు ఇంచ్ అయినా పర్లేదు వదిలేయండి. ఇక్కడ మనకి కరువు తిరగడానికి ఈజీగా కావాలి కదా, అందుకుని పావు ఇంచ్ వదిలేసినా పర్లేదు, హాఫ్ ఇంచ్ వదిలేసినా పర్లేదు. ఇలా స్ట్రేట్గా మార్కింగ్ వేసేసుకుని మీకు కనిపించడానికి ఇంకొక మార్కర్తో వేస్తాను చూడండి. ఇలా అయిపోయిన తర్వాత మనకి ఈ గ్యాప్ అనేది అంటే కరువు అనేది కరువు తిరగాలి కదా, ఎక్కువ తీసామనుకోండి కరువు ఫోల్డింగ్ అయిపోతుంది అనమాట. అందుకని అలా ఫోల్డింగ్ కాకుండా ఉండాలి అంటే మనం ఒక హాఫ్ ఇంచు ఒక హాఫ్ ఇంచ్ అయితే ఉంచుకోవాలండి. ఇలాగా కరువు తీయడానికి హాఫ్ ఇంచ్ అయితే సరిపోతుంది. మరి ఎక్కువ ఉన్నా కూడా మనకి ముడతల కింద వస్తుంది అనమాట. సో నేను మిడిల్ పాయింట్లు ఇలా పెట్టేసుకుని ఇలా నీట్గా కరువు తీసుకుంటున్నాను. అందుకు నాకు మిడిల్ పాయింట్ తెలియడానికి అలాగా అట్ట ముక్కతోటి కట్ చేసుకున్నాను అనమాట. సో ఇలాగా యాజ్ టీజ్గా మార్కింగ్ వేసుకుంటూ వెళ్ళిపోండి. హ్యాండ్ లూజ్ వరకు ఉన్నా పర్లేదు, అంతకంటే ఎక్కువ ఉన్నా పర్లేదు. కరెక్ట్గా హ్యాండ్ లూజ్ వరకు అయితే కరెక్ట్గా ఉండాలన్నమాట. మిడిల్ నుంచి స్టార్ట్ చేసుకుంటే కరువు అనేది నీట్గా వస్తుంది. ఇలా మొత్తం కూడా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు మనకి టూ హ్యాండ్స్ కాబట్టి ఒకేసారి పెట్టేసుకుని కట్ చేసేసుకుందాం, కరెక్ట్గా వచ్చేస్తుంది. మీరు పిన్స్ పెట్టేసుకోండి, మీకు జరిగిపోతుంది అని ఇబ్బందిగా ఉంటే పిన్స్ పెట్టేసుకోండి. నేనైతే పిన్ పెట్టుకోను, కొంచెం ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి కట్ చేసుకుంటూ వెళ్ళిపోతాను. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి ఎలాగైతే కట్ చేస్తున్నానో అలాగా ఇలా మొత్తం కూడా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా అంతా కూడా అంతే. దీన్ని గమ్ముతో జాయిన్ చేసుకోండి. ఒకవైపు గమ్ము ఉంటుంది, ఒకవైపు ప్లేన్ ఉంటుందన్నమాట ఈ క్యాన్వాస్కి. మీరు గమ్ము ఉన్న సైడ్ పెట్టేసుకుని ఐరన్ తోటి ఐరన్ చేసేసుకుంటే సరిపోతుంది.
ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇప్పుడు ఎలా స్టిచ్ చేసుకోవాలో చూపిస్తాను. ఫస్ట్ గమ్ముతో జాయిన్ చేసేసుకున్న తర్వాత, అంటే గమ్ము ఉంటుంది కదా, ఐరన్తో జాయిన్ చేసుకున్న తర్వాత ఇలా వస్తుంది అనమాట. ఇప్పుడు సీదా అనేది మనకి ఒరిజినల్ క్లాత్ సీదా అనేది మన వైపు పెట్టేసుకోవాలి. దీనిపైన క్యాన్వాస్ పెట్టుకుని ఇలా నీట్గా పక్కకి స్టిచ్ చేసుకుంటూ వెళ్ళండి, జరిగిపోకుండా ఉంటుంది. లేకపోతే పిన్ని పెట్టుకున్నా పర్లేదు, కానీ స్టిచ్ వేసుకుంటే బెస్ట్. ఇప్పుడు కరువు తిరిగిన చోట నీట్గా పక్క నుంచే క్యాన్వాస్ పక్క నుంచి కుట్టుకుంటూ వెళ్ళాలన్నమాట. ఇలాగ స్లోగా రావాలి. ఇదంతా కూడా హ్యాండ్ లూజ్లోకి వెళ్ళిపోతుందండి. దగ్గర నుంచి చూపిస్తున్నాను చూడండి, ఇలా పక్క నుంచి అనమాట. ఒక్కొక్కటి ఒక్కొక్క కుట్టు దింపుకుంటూ రావాలి. క్యాన్వాస్ పక్క నుంచి స్టిచ్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇలా నీట్గా ఇలాగ మొత్తం కూడా మనకి కరువు అనేది తిరగాలన్నమాట. తిరిగేలాగా ఇలాగ సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపి కుట్టుకుంటూ వెళ్ళాలి. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళాలి. సూదిని కిందకి దింపేయండి. తర్వాత వచ్చేసి మళ్ళీ పాదాన్ని పైకి లేపి ఇలా మొత్తం కూడా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇలాగ స్లోగా ఇలా స్లోగా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళాలి. అంతే, మొత్తం అన్నీ కూడా ఇలాగ మనం పక్కన ఒక కుట్టు వేసుకుంటాం వల్ల జరగకుండా ఉంటుంది అనమాట. మీరు ఎన్ని పిన్ను పెట్టినా కూడా ఒక్కొక్కసారి జరిగిపోతుంది. అలా జరగకుండా ఉండటానికే మనం ఒక స్టిచ్ వేసేసుకోవాలి. ఇలా నీట్గా సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపి ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి ఎంత బాగా వచ్చేసిందో, అలా రావాలన్నమాట. ఇక్కడ కూడా అంతే, ఇలా తిప్పేసేయండి. మొత్తం కూడా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలాగా ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఇక్కడ కూడా అంతే, ఇలాగా ఎడ్జ్కి వచ్చేసరికి స్ట్రైట్గా వచ్చేసేయండి. ఎందుకని హ్యాండ్ లూజ్ దగ్గర కరెక్ట్ రావాలి కదా. మనం అక్కడ కట్ చేసుకున్నా కూడా స్ట్రైట్గా వచ్చేయాలన్నమాట. అది ఎలాగో హ్యాండ్ లూజ్ లోపలికి వెళ్ళిపోతుంది. ఇప్పుడు మీరు ఏం చేయాలంటే కొత్త వారికైతే ఎక్కడైతే కుట్టుందో ఆ పక్కన ఇలాగ మార్కింగ్ వేసుకోండి. ఎందుకంటే సేమ్ కలర్ దారం కదా, బై మిస్టేక్లో కట్ అయిపోతుంది అనమాట. స్టార్టింగ్లో నాకు అలాగే కట్ అయిపోయేది, కనిపించేది కాదు. సేమ్ కలర్ దారం ఉండటం వల్ల నాకు కట్ అయిపోయేది అనమాట. చాలా ఇబ్బంది పడేదాన్ని. మీరు ఏం చేస్తారంటే ఇలా ఒక మార్కింగ్ వేసుకున్నాం అనుకోండి, మనకి హైలైట్ అవుతుంది కదా మార్కింగ్ అనేది, అప్పుడు నీట్గా కట్ చేసుకుంటూ వచ్చేయచ్చు. ఇలాగ మార్కింగ్ పక్కనే కట్ చేసుకుంటూ వెళ్ళొచ్చు అనమాట. అంటే మార్కింగ్ దగ్గర మనకి కుట్టున్నట్టు, లేకపోతే మనకి కుట్టు కనిపించదు, రెడ్ కలర్లో కలిసిపోతుంది. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి, అలా కట్ చేసుకుంటూ వెళ్ళాలి. జాగ్రత్తగా కట్ చేసుకోండి. కట్ వర్క్లో బెస్ట్ మెథడ్ అంటే ఇదేనండి. ఇలా చేయటం వల్ల మనకి కట్ అవ్వదనమాట.
ఇలా మొత్తం కూడా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళాలి. చూడండి, మనం మార్కింగ్ వేయటం వల్ల మనం కుట్టిన స్టిచ్ అనేది కట్ అవ్వదు అనమాట. సో ఇప్పుడు ఓపెన్ చేసేసుకుందాము. చూడండి ఎంత బాగా వచ్చేసిందో రౌండ్గా. ఇప్పుడు దీన్ని స్లోగా ఓపెన్ చేసుకోవాలి. అసలు కొంచెం కూడా కుట్టు అనేది ఊడదండి. ఈ టిప్స్తో కనుక మీరు కుట్టారంటే ఎంత కొత్త వారైనా సరే ఈజీగా వచ్చేస్తుంది షేప్స్ అనేవి. చూడండి, ఇలా నీట్గా ఓపెన్ చేసేసుకుని వెళ్ళిపోవాలి. ఏ వర్క్ అయినా మనం ఎక్కువ కష్టపడకూడదండి, స్లో నీట్గా చేయాలి. కొంచెం ఇలాంటి టిప్స్ ఫాలో అయ్యామనుకోండి ఫినిషింగ్ కూడా నీట్గా వస్తుంది. అప్పుడు వాళ్ళు కొంచెం తక్కువ మనీ ఇచ్చినా కూడా మనకి అంత ఇబ్బంది అనిపించదు అనమాట. ఎందుకంటే మనం ఎక్కువ అంతగా కష్టపడలేదు కదా అని. కావాలనుకుంటే ఐరన్ కూడా చేయొచ్చు, కానీ నేను ఇంకేం చేయట్లేదు, బాగా వచ్చేసింది ఫినిషింగ్ అనేది. సో మీరు ఐరన్ చేసుకుంటే ఇంకా బాగుండు బాగుంటుంది లుక్ అనేది. ఇప్పుడు కార్నర్ నుంచి స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోండి ఇలాగా స్లోగా. ఇప్పుడు మనం ఎలాగైతే కుట్టుకొచ్చి వచ్చామో అలాగే కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా నీట్గా ఇలాగ సూదిని కింద దింపి పాదాన్ని పైకి లేపి ఇలాగా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇదంతా కూడా అంతే. ఇలాగా చూడండి, ఇలా నీట్గా స్టిచ్ చేయటం వల్ల మనకి ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. కార్నర్కి కుట్టుకుంటూ వెళ్ళండి, అవసరం లేదనుకుంటే ఐరన్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా మొత్తం కూడా ఇలా నీట్గా టాప్ స్టిచ్ అయితే వేసుకోవాలి. కొంతమంది టాప్ స్టిచ్ కూడా వేయరు, వేయకపోయినా ఏం ప్రాబ్లం లేదు, కానీ వేసుకుంటే ఇంకా బాగుంటుంది అనమాట, స్ట్రాంగ్గా ఉంటుంది. ఇదంతా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. రెండో హ్యాండ్ కూడా అదే విధంగా రెడీ చేసేసుకోండి. సూదిని కిందకి దింపి పాదాన్ని ఇలా పైకి లేపి ఇలాగా ఫైనల్గా మనకి రెడీ అయిపోయింది. చూసారా ఎంత బాగా వచ్చేసిందో. ఇలా నీట్గా ఫినిషింగ్ అయిపోయిన తర్వాత మనం మొత్తం కూడా జాయిన్ చేసేసుకోవాలి. చూడండి ఎలాగైతే జాయిన్ చేసుకుంటున్నామో, లైనింగ్ని నార్మల్గా ఎలా జాయిన్ చేసుకుంటామో అదే మెథడ్. ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ అని తెలియడానికి. సో నీట్గా స్టిచ్ చేసుకు ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. ఇదంతా కూడా అంతే, ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూసారా ఎంత బాగా వచ్చిందో. సో మీరు కూడా ఇదే మెథడ్లో కట్ చేశారంటే, కట్ చేసి కుట్టారంటే ఫినిషింగ్ అనేది సూపర్గా వస్తుందండి. కస్టమర్స్ కూడా పెరుగుతారు. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. Thank you for watching.